విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి ఆధారంగా పాఠశాల విద్యాశాఖ చేపట్టిన పని సర్దుబాటును బహిష్కరిస్తున్నట్లు ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ప్రకటించింది. ఉపాధ్యాయ సంఘాలతో భౌతిక సమావేశం నిర్వహించి అసంబద్ధతలను తొలగించాలని సూచించింది. విద్యాశాఖ ఏకపక్షంగా చేస్తున్న సర్దుబాటుతో ఉపాధ్యాయులు ఆందోళన నెలకొందని, ఎన్నికల సమయంలో ప్రస్తుత మంత్రి నారా లోకేష్ ఉత్తర్వు నూట పదిహేడు యాప్లు రద్దు చేస్తామని హామీ ఇచ్చారని పేర్కొంది. ఉపాధ్యాయుల అభ్యంతరాలను పరిష్కరించిన తరువాతనే ఉత్తర్వులు అమలు చేయాలని విజయవాడలో నిర్వహించిన సమావేశంలో ఫ్యాప్టో చైర్మన్, ప్రధాన కార్యదర్శులు కోరారు.
ఎవరైతే ఉపాధ్యాయులు దీంట్లో బాధితులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా అసంతృప్తితోనూ అభద్రతతోనూ చాలా ఇబ్బందిగా ఉన్నది కింద పరిస్థితి చూస్తే, దాన్ని పరిగణలో తీసుకుని ఈరోజు మేము కూడా విద్యాశాఖ మంత్రి గారికి, డైరెక్టర్ గారికి మాకు ఉత్తర్వులు ఈ ఉత్తర్వులను రద్దు చేసి అమలు చేయాలని చెప్పి మేము కోరటం జరిగింది. అయితే మేము కోరిన దాని ప్రకారం కాకుండా వాళ్ళు ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయానికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నిలుపుదల చేయాలని ఉపాధ్యాయ సంఘాలను ప్రత్యక్షంగా పిలిచి ఇందులో ఉండే అసంబద్ధతను తొలగించిన తర్వాత మాత్రమే ఈ ఉత్తర్వులు అమలు చేయాలని కోరుతున్నాము. లేని పక్షంలో క్రింది స్థాయిలో జరిగే ఈరోజు కార్యక్రమాన్ని బహిష్కరిస్తూ ఫ్యాప్టో తరపున ఫ్యాప్టో సంఘాలుగా మేమే కాకుండా పీఆర్టీయూ కానివ్వండి, ఆర్యూపీపీ కానివ్వండి, ఎస్ఎల్టీఏ సంఘాలు, పీఈటీస్, పీడీస్ అసోసియేషన్ కూడా ఈరోజు ఫ్యాప్టోకి మద్దతు ఇచ్చాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు ఈరోజు ఈ ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా నూట పదిహేడు జీవోను రద్దు చేయాలని కోరాము మేము. వారు కూడా ఒప్పుకున్నారు. కానీ దాని మీద ఒక్క ప్రకటన కూడా చేయకుండా ఇది ముందుకెళ్ళడంతోనే ఈ సమస్య మొదలైందని చెప్పి మేము నిర్విధ్వంసంగా చెప్తా ఉన్నాం. నూట పదిహేడు జీవో రద్దు చేసిన తర్వాత ఈ కార్యక్రమం చేయాలి.